అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి ప్రతిరోజు ప్రతి బ్రేకింగ్ వార్త పెడతాను, సపోర్ట్ చేయండి ఛానల్ని. ఇంకా పెన్షన్ అందుకోని వారు మాత్రం లైక్ అయితే చేయండి, ఎందుకంటే సుమారుగా నిన్న కూడా చాలామంది ప్రజలు పెన్షన్ అయితే అందుకున్నారు, వృద్ధులు కావచ్చు, వికలాంగులు అండ్ తదితరులు. సో ఈ పెన్షన్కి సంబంధించి తాజా వార్త ఏం తీసుకొచ్చాను అంటే, జూలై 1 నుంచి మనకు ఈ పెన్షన్ జూలై నెలది, ఇప్పుడు జూన్ ఇచ్చేసినారు, అది ప్రూఫ్ చూపిస్తాను మీకు, అందులో ప్రాబ్లం లేదు. అండ్ ఇంకేంటంటే మే నుంచి జూన్ వరకు ఇంకొంతమందికి పెన్షన్ పెండింగ్ ఉందని అనిపిస్తే మీరు పెండింగ్లో ఉన్నట్టయితే లైక్ చేయండి, అప్పుడే తెలుస్తుంది ఇంకెంతమంది ఉన్నారని. అండ్ ఇంకొక విషయము, గత ప్రభుత్వంలో మనకు 20 నుంచి 30 ఇట్లా నెల ఆఖరులోగా మనకు పెన్షన్ వచ్చేది. ఇప్పటి నుంచి ఈ తీరు మారనుంది. అయితే మనకు నెల స్టార్టింగ్లోనే అంటే ఫస్ట్ తారీఖు నుంచే మనకు ఈ పెన్షన్ మొదటి రోజే ఇస్తారు, లేదు అంటే 1-2 రోజులు 2-3 తారీఖులోపు ఇచ్చేస్తారు. సో ఇదన్నమాట మెయిన్ పాయింట్. అండ్ కొత్త పెన్షన్ మనకు జూలై నెల నుంచే ఇచ్చే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ అదేవిధంగా ఈ పెన్షన్లు అనర్హులు కూడా తీసుకుంటున్నారు కదా, వాళ్ళకి ఈ పెన్షన్ అయితే కట్ చేసే అవకాశాలు జూలై నెల నుంచే కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా సర్కార్ ఫోకస్ పెట్టిందంతా ఈ అనర్హులకు ఇవ్వకుండా అర్హులైన వాళ్ళు పక్కాగా ఈ పెన్షన్ తీసుకునే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తుంది. అండ్ ఇంకొక విషయము, ఈ చూడండి జూన్ నెల పెన్షన్ నిన్న ఖమ్మంలో పడింది అనేసి మనకు చాలామంది పెట్టినారు, వివిధ డిస్టిక్ వాళ్ళు, అంటే చాలా జిల్లాల వాళ్ళు కామెంట్ పెట్టారు, అవన్నీ చూపించట్లేదు ఎందుకంటే వీడియో లెంత్ అయితే అవుతుంది. ఖమ్మంలో పడింది, సిద్దిపేటలో పడింది, మేడ్చల్లో పడింది, హైదరాబాద్లో పడలేదు, చాలామంది పెడుతున్నారు. సో హైదరాబాద్లో కూడా ఈరోజు పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ డెఫినెట్గా కొత్త పెన్షను మనకు జూలై నెల నుంచే ఇస్తారు. అండ్ ఎటువంటి న్యూస్ వచ్చినా నేను మీకు అప్డేట్ అయితే చేస్తాను ప్రతిరోజు, ప్రతి చిన్న విషయం కూడా నేను మీకు చెప్తున్నాను. అండ్ మన కొన్ని విపక్ష పార్టీలు కూడా సపోర్ట్ అయితే చేస్తున్నాయి, పెన్షన్ ఇంకా ఇవ్వట్లేదని సర్కార్ పైన ఒత్తిడి అయితే పెంచుతుంది. అండ్ సర్కార్ నుంచి ఎటువంటి న్యూస్ వచ్చినా మన ఛానల్లో పెడతాను. అండ్ డెఫినెట్గా గుర్తుంచుకొని ఇది ఒక గుడ్ న్యూస్, మనకి జూలై 1 నుంచే పెన్షన్ అయితే వస్తుంది. పాత పెన్షన్లు రాకపోతే లైక్ చేయండి. సో ఇదన్నమాట ఈరోజు న్యూస్. Thanks for watching. జై హింద్. వీడియోని మిత్రులతో షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్లలో. అండ్ రాని వాళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.